chanakya neeti: జీవితంలో విజయం సాధించాలంటే కష్టం ఒకటే సరిపోదు, ఈ లక్షణాలు ఉండాలట. జీవితంలోని ప్రతి అంశం చాణక్య నీతిలో లోతుగా వివరించబడింది. ఆచార్య చాణక్య ప్రకారం విజయం సాధించడానికి కష్టపడి పనిచేస్తేనే సరిపోదు, కొన్ని ముఖ్యమైన లక్షణాలను కలిగి ఉండడం కూడా అవసరం. chanakya neeti ప్రకారం విజయం సాధించడానికి జ్ఞానం, కష్టపడి పనిచేయడం, సహనం, క్రమశిక్షణ, సానుకూల ఆలోచన, సరైన వ్యక్తుల మద్దతు, తెలివితేటలను, జ్ఞానాన్ని సరిగ్గా ఉపయోగించడం వంటివి కూడా కావాలి.
ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
chanakya neeti ప్రకారం జీవితంలో విజయం సాధించడానికి ఈ విషయాలు అవసరం. తీర్మానం, ప్రయోజనం. విజయం కోసం స్పష్టమైన, ఖచ్చితమైన తీర్మానం చేసుకోవాలి. అదేవిధంగా లక్ష్యాన్ని కూడా నిర్దేశించుకోవాలి. లక్ష్యం లేకుండా ఏ పనిలోనైనా విజయం సాధించడం కష్టమని చాణక్యుడు చెప్పారు. పటిష్టమైన ప్రణాళిక, స్పష్టమైన లక్ష్యాలు లేకుండా ఏ పనిలోనైనా విజయం సాధించడం కష్టమని చెప్పారు. కృషి, అంకితభావం. కృషి, అంకితభావం విజయానికి కీలకం. చాణక్యుడు ప్రకారం కలలు కనడం మాత్రమే సరిపోదు, ఆ కలలను వాస్తవంగా మార్చుకోవడానికి నిరంతరం కష్టపడాలి. జ్ఞానం, విద్య.
జ్ఞానమే గొప్ప మూలధనమని చాణక్యుడు నమ్మాడు. ఒక వ్యక్తి తన సామర్థ్యాలను పెంచుకోవడానికి, తన జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఎల్లప్పుడూ నిరంతరం ప్రయత్నాలు చేయాలి. విద్య, శిక్షణలతో ఒక వ్యక్తి తన స్థితిని మెరుగుపరుచుకోవచ్చు. ఇలా చేసిన వ్యక్తి ప్రతి పనిలో విజయం సాధించగలడు. సరైన మార్గదర్శకత్వం, సలహా. సరైన మార్గదర్శకత్వం, సలహా తీసుకోవడం కూడా విజయానికి చాలా అవసరం. చాణక్యుడు చెప్పిన ప్రకారం సరైన గురువు లేదా సలహాదారు సహాయంతో మీరు మీ లక్ష్యం వైపు సరైన దిశలో పయనించవచ్చు. సహనం, ఆత్మవిశ్వాసం. విజయానికి సమయం పడుతుంది. ఆ విజయం దక్కే వరకు సహనం, ఆత్మవిశ్వాసం అవసరం. chanakya neeti ప్రకారం అపజయాలకు భయపడకూడదు. వాటి నుంచి పాఠాలు నేర్చుకునే అవకాశంగా భావించాలి. సమయం నిర్వహణ. సమయాన్ని సరిగ్గా ఉపయోగించడం, నిర్వహణ అనేది విజయానికి ఒక ముఖ్యమైన మెట్టు. సమయం విలువను వివరిస్తూ సమయాన్ని వృధా చేయడం వల్ల విజయావకాశాలు తగ్గుతాయని చాణక్యులు చెప్పారు. నీతి, నిజాయితీ. చాణక్యుడు సక్సెస్కు నైతిక నిజాయితీని కూడా ముఖ్యమైనవిగా అభివర్ణించాడు. విజయవంతమైన వ్యక్తి తన సూత్రాలు, నైతిక విలువలకు కట్టుబడి ఉండాలి. తద్వారా ఎవరైనా సరే దీర్ఘకాలంలోనైనా విజయం సాధించగలడు.
ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.